అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి ఈ మధ్యన పదే పదే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటున్నాడు తల్లి. నొక్కాడు తల్లి రెండు బటన్లు. ఒకటి బులుగు బటన్ నొక్కితే అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. అదే క్షణం ఎర్ర బటన్ నొక్కాడు తల్లి, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్షని పోతుంది తల్లి. కానీ
జనవరి ఐదో తారీఖు తీసేశారండి.
అమ్మా
రెండు వేల పదిహేను జనవరి ఐదో తారీఖున ఆపేశారండి కంపెనీ.
కాపేశారు. అది బయటికి మొత్తం వచ్చేలా ఇంకో రెండు సంవత్సరాలు పట్టింది. దానిలో మన ఒక ఒక నిమిషం, అప్పుడు డబ్బులు కొంత రిలీజ్ చేశాము. ఒక నిమిషం, అది కోర్టు కోర్టు ఆధ్వర్యంలో డిపాజిట్ చేశాము. కోర్టు దానిపైన యాక్షన్ తీసుకుంటాననేది కోర్టు ప్రాసెస్ డిలే అయింది. ఒకటి, చాలామంది బాధితులు ఆనాడు ఆత్మహత్య చేసుకున్నారు. కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఆ కుటుంబాన్ని ఆదుకున్నాం. మేము ఆనాడు చెప్పింది ఏంటి? ఆస్తులు అమ్మేసి అగ్రిగోల్డ్ బాధితులకి డబ్బులు ఇస్తాము అని చెప్పాం. ఒకటి. దాని తర్వాత కొనుగోలు చేసినాక అనేక మంది ముందరకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కేసులు వేసి ఆపారు. అది విషయం మీకు తెలుసు. నేను ఈ సభాముఖంగా ఇచ్చే హామీ, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక కమిటీ వేస్తాం, వారం వారం రివ్యూ చేస్తాం. ఆస్తులు అమ్మించి ఎవరైతే డిపాజిట్ చేశారో ఆ డిపాజిటర్లకి డబ్బులు కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అది స్పష్టమైన హామీ నేను ఇస్తున్నాను. మీరు మళ్ళీ ఏం చేశారు బాబు గారు? ఒక రోజు ప్రకటించారు, డిపాజిటర్స్ అందరు రాండి, ఎన్యూమరేషన్ చేద్దామన్నారు. ఆ రోజు తోపులాట జరిగింది. ఇట్లా కాదు, ఒక పద్ధతి ప్రకారం చేయాలి. మళ్ళీ ఒక నెల పొడిగించారు. పోలీస్ అధికారులందరినీ దీని మీద పెట్టారు, ఒక స్పెషల్ అధికారిని నియమించారు. ఈ ప్రక్రియ అంతా పడితే అప్పుడు మీరు అన్ని లెక్కలు తేలినాయి. ఇక్కడ ఆ ముందర ఆ లెక్కలు కూడా లేవు స్వామి. దాని తర్వాత తేలినాయి. దానికి ఇప్పుడు మీ ఆస్తులను అమ్మించి ఆ డబ్బులు అందజేయాలి. వారం వారం రివ్యూ చేస్తాం, అది సీరియస్గా చేపడతాం. ఇంకో ప్రాబ్లం ఉంది ఇక్కడ, ఒక నిమిషం. ఇంకో ప్రాబ్లం ఏముందంటే ఇతర రాష్ట్రాల్లో కూడా డిపాజిటర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి క్లెయిమ్లు వేస్తున్నారు. ఇప్పుడు అది కోర్టులో ఉంది, నాకు ఐడియా ఉంది సబ్జెక్ట్. వాళ్ళు కూడా క్లెయిమ్లు వేస్తున్నారు. సో అందరినీ సెటిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోర్టు ఏకపక్షంగా ఆంధ్రులకి ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వద్దని చెప్పదు. ఆ ప్రాబ్లం ఉంటుంది. ఆమోద్యమైన పరిష్కారం అది ఎట్లా ఎతకాలి. ఈ లోపల ఆస్తులని వేలంపాట పెట్టి ఒక ఎస్క్రో అకౌంట్ క్రియేట్ చేసి డబ్బులు డిపాజిట్ చేసి లబ్ధిదారులకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. పట్టమ్మ మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం. కేవలం పెన్షన్ కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీ గడపకు అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం తల్లి. అమ్మా, నేను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా తల్లి. నేను చంద్రబాబు నాయుడు గారితో, పవన్తో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం. అందిందా తల్లి మీ గడపకి? క్యాలెండర్ తో పాటు మేనిఫెస్టో ఉంది, చూసారా? అది అందిన వాళ్ళందరూ ఒకసారి చేతులు పైకి ఎత్తండి.